రోడ్డు కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతో రోడ్డు ప్రమాదానికి గురై యువకుడు మహమ్మద్ యాకూబ్ పాషా మృతి చెందాడని ఆరోపిస్తూ సిపిఐ ఆధ్వర్యంలో యువకుడి కుటుంబ సభ్యులతో కలిసి రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగిన సంఘటన మంగళవారం సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో చోటు చేసుకుంది. బాధితుడి కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం ఆకునూరు గ్రామానికి చెందిన మహమ్మద్ యాకూబ్ పాషా వృత్తిరీత్యా లారీ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. గత రాత్రి చేర్యాల నుండి సిద్దిపేటకు వెళ్తుండగా చేర్యాల మండలం తాడూరు క్రాసింగ్ వద్ద రోడ్డు మరమ్మత్తు పనులు జరుగుతుండగా రోడ్డు కాంట్రాక్టర్ ఎలాంటి ప్రమాద హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయకపోవడంతో బైక్ అదుపు తప్పి కల్వర్టర్కు ఢీకొట్టడంతో యువకుడు అక్కడికక్కడే మృతి చెందినట్లుగా తెలిపారు. యువకుడు యాకూబ్ పాషా రోడ్డు కాంట్రాక్టర్ నిర్లక్ష్యంతోనే మృతి చెందాడని ఆరోపిస్తూ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యుడు అందే అశోక్ ఆధ్వర్యంలో ప్రధాన రహదారిపై బైఠాయించి గంటపాటు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా అందే అశోక్ మాట్లాడుతూ మృతుడు యాకూబ్ బాబా కుటుంబానికి రోడ్డు కాంట్రాక్టర్, ప్రాజెక్ట్ మేనేజర్ 15 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని డిమాండ్ చేశారు.
మండలంలోని ఆకునూరు గ్రామానికి చెందిన మహమ్మద్ యాకూబ్ పాషా 28 సంవత్సరాల యువకుడు నిన్న రాత్రి 11 గంటల సమయంలో సిద్దిపేటకు వాళ్ళ తల్లికి టాబ్లెట్లు మందులు తీసుకురావడానికి వెళ్తున్నటువంటి క్రమంలో తాడూరు క్రాస్ రోడ్ వద్ద ఆ కల్వర్టును ఢీకొని అక్కడికక్కడే దుర్మరణం చెందడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఆ కల్వర్టు వద్ద హెచ్చరిక బోర్డులు కానీ, రేడియం మార్కింగులు కానీ, ప్రమాద హెచ్చరిక బోర్డులు, సిగ్నల్స్ కూడా పెట్టకుండా నిర్లక్ష్యంగా వదిలేయడంతో ఈరోజు నిండు ప్రాణాన్ని, ఒక నిరుపేద కుటుంబాన్ని ఈరోజు పెద్ద దిక్కును కోల్పోయినటువంటి పరిస్థితి. ఆ యాకూబ్ పాషా లారీ డ్రైవర్ వృత్తి చేసుకుంటూ రెక్కాడితే గాని డొక్కాడనటువంటి నిరుపేద కుటుంబంలో బట్టి ముగ్గురు పిల్లలను పోషిస్తూ, భార్యను పోషిస్తూ ఒక కుటుంబ పెద్ద దిక్కు ఈరోజు అటువంటి వ్యక్తి చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. గత 2 సంవత్సరాలుగా రోడ్డు నిర్మాణ పనులు నిర్లక్ష్యంగా నామమాత్రంగా జరగడం కారణంతో ఇప్పటి వరకు కూడా రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేయకపోవడం కారణంగానే, అక్కడ హెచ్చరిక బోర్డులు ఏర్పడలేకపోవడం కారణంగానే ఈరోజు ప్రమాదంలో చీకట్లో ఆ కల్వర్టు కనబడక గుద్దుకొని ఈరోజు చనిపోవడం చాలా దుర్మార్గమైనటువంటి బాధాకరమైనటువంటి విషయం. వెంటనే ప్రాజెక్టు మేనేజర్ గారు, రోడ్డు కాంట్రాక్టర్ గారు పూర్తి బాధ్యత వహించి యాకూబ్ పాషా కుటుంబానికి 15 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించాలని మేము ఈ సందర్భంగా సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే వారి తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.